Welcome to VVB 9 news channel. CPI పట్టణ కార్యదర్శి, ప్రముఖ న్యాయవాది జూనబోయిన శ్రీనివాసరావు ప్రెస్ మీట్. జగ్గయ్యపేటలో ఆగస్టు 1, 2 తేదీలలో సిపిఐ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలు 1వ తేదీ ఉదయం 10 గంటలకు సిపిఐ పార్టీ కార్యాలయం వద్ద నుండి పట్టణ పురవీధులలో భారీ ర్యాలీ, తదనంతరం పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద బహిరంగ సభ. అలాగే 2వ తేదీన విజయవాడ రోడ్డులోని జేఆర్సీ కాలేజ్ సమీపంలో ఎస్ఎల్ఎస్ కళ్యాణ మండపంలో ప్రతినిధుల సభ నిర్వహిస్తున్నాం. ఈ రెండు కార్యక్రమాలకు సిపిఐ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, కార్మికులు, కర్షకులు, వర్తక వాణిజ్య సంఘాల వారు ప్రతి ఒక్కరూ పాల్గొవాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
100 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలు జగ్గయ్యపేట పట్టణంలో ఎస్ఎల్ఎస్ కళ్యాణ మండపం జేఆర్సీ రోడ్లో జరుగుతూ ఉన్నాయి. రేపు అనగా 1వ తారీఖు భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యాలయం నుంచి, అంటే డిపో సెంటర్లో ఉన్నటువంటి కార్యాలయం దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి 12 గంటలకి బలుస్పాడు రోడ్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు, గౌరవ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 40 సంవత్సరాల తర్వాత జగ్గయ్యపేటలో ఈ యొక్క జిల్లా మహాసభలు జరగటం అనేది పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిస్టు పార్టీ కార్యకర్త గర్వించదగ్గ విషయం. ఈ కార్యక్రమం జయప్రదం చేయటానికి మరి ముఖ్యంగా కామ్రేడ్స్ అందరూ కూడా, మహిళా కామ్రేడ్సు, సానుభూతి పరులు, శ్రేయోభిలాషులు, సంఘటిత అసంఘటిత కార్మికులు, ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క సానుభూతి పరుడు కమ్యూనిస్టు పార్టీ యొక్క సుదీర్ఘ చరిత్ర జగ్గయ్యపేటలో దాదాపు 15 సంవత్సరాలు మరి కమ్యూనిస్టు పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రజలకు సేవ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మరి చిరస్మరణీయం చేసుకుంటూ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి మీ సహాయ సహకారాలను మేము కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ జగ్గయ్యపేట పట్టణ సమితి ప్రధాన కార్యదర్శిగా మరియు న్యాయవాదిగా మీ యొక్క సహాయ సహకారాలను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా గతంలో దాదాపు మరి 100 సంవత్సరాల చరిత్రలో కూడా ఈ జగ్గయ్యపేటలో దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క సమస్య, ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా సిపిఐ ముందుండి మరి బయటికి తీసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయటానికి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి మరి కార్యక్రమాలు ముందుకు జరిపించాం. ప్రతి ఒక్క ప్రజలు కూడా భారత కమ్యూనిస్టు పార్టీ నిస్వార్థంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా చేస్తున్నటువంటి ప్రజలకు తరపునటువంటి పోరాడుతున్నటువంటి పోరాటాలను గమనించి కార్యక్రమం జయప్రదం చేసి ప్రజాస్వామ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ యొక్క సముచిత స్థానాన్ని మీరందరూ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను.